Dhanassu Rashi. Dhanassu Rashi వారికి రెండు వేల ఇరవై ఆరు అఖండ ఐశ్వర్యము, అదేవిధంగా అద్భుతమైనటువంటి ఆరోగ్యము, మీరు అనుకున్నటువంటి పనులు నత్త నడకగా సాగకుండా అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా రావి చెట్టు కింద సూర్యోదయం కంటే ముందే మీరు దీపారాధన చేయడం అనేటువంటిది మీకు ఎంతో శ్రేయస్సును తెచ్చిపెడుతుంది. సో రావి చెట్టు కింద కొంత శర్కరను వేసి, లేదా బెల్లమును పెట్టి, లేదా ఒక ప్లేట్లో ఒక ఐదు వడలు, అదేవిధంగా ఒక స్వీటు, ఒక రెండు తీర్ల పండ్లను, అదేవిధంగా ఒక రెండు చపాతీలను పెట్టి ఆ యొక్క రావి చెట్టు దగ్గర పెట్టేసేయండి. పెట్టేసి దీపారాధన చేసి రండి. మీ పనులు ఎందుకు కావో నేను చూస్తా. చాలా అద్భుతంగా మీ పనులు ముందుకు వెళతాయి. ఇంకా వ్యక్తిగత జాతకరీత్యా ఒకవేళ మనకు నడిచేటువంటి దశ అంతర్దశలు ఆ నీచపడినటువంటి దశలలో ఉన్నట్టయితే మాత్రం చాలా డేంజర్ ఇది. కనుక మరి అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిందే. All the best.